Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే మండే రోజులో అండి. మండే రోజు వచ్చేసరికి లంచ్ బాక్స్లకి ఏం కర్రీ ప్రిపేర్ చేశాను, అలాగే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ గురించి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. మండే రోజు వచ్చేసరికి నేను కాకరకాయ ఫ్రై చేశాను అనమాట. కాకరకాయ ఎప్పుడు నేను మామూలు శనగపప్పు పొడి వేసి చేసేదాన్ని. ఇలా ఈసారి మాత్రం ఇలా ట్రై చేశాను అనమాట. టేస్ట్ చాలా బాగుంది. కాకరకాయలు రౌండ్గా కట్ చేసుకొని ఉల్లిపాయలు కాకరకాయలు వేగిన తర్వాత ఉప్పు కారం వేసేసాను. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మా పాపకి శనగపప్పు పొడితేనే ఇష్టం, కానీ ఈసారి ఇలా ట్రై చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే సింపుల్ ప్రాసెస్లో ఇంకా లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేసి మా పాపని స్కూల్ దగ్గర దించేసి వచ్చేసానండి. ఇంకా మా పాపని స్కూల్ దగ్గర దించేసి వచ్చి టిఫిన్ చేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని ప్యాకింగ్ ఐటమ్స్ అనేవి స్టార్ట్ చేశాను అనమాట. ప్యాకింగ్ ఐటమ్స్ వచ్చేసరికి జీలకర్ర, గసాలు, అలాగే లవంగాలు, చెక్క వీటి వరకు పోసానండి. జీలకర్ర వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్ అనమాట, ఫ్రెష్గా తెచ్చినవి. జీలకర్ర వచ్చేసరికి కేజీ 250 దాకా పడుతుంది. క్వాంటిటీ వచ్చేసరికి షీట్ మొత్తం 45 నుంచి 50 గ్రామ్స్ వరకు ఉండాలి. అంటే ప్యాకెట్కి 4.5 గ్రామ్స్, 5 గ్రామ్స్ అలా ఉండాలన్నమాట. జీలకర్రకి 3 3 సైజ్ కవర్లు అనేవి యూజ్ చేస్తాము. అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి 6-11 షీట్ సైజ్ అనేవి యూజ్ చేస్తామండి. మనం షీట్లు పిన్ చేసేసిన తర్వాత కంపల్సరీ మనం షీట్కి రబ్బర్ బ్యాండ్ అనేది పిన్ చేయాలండి. ఎందుకంటే షాపుల్లో వాళ్ళు హ్యాంగింగ్ చేసుకోవడం కోసం అని చెప్పి రబ్బర్ బ్యాండ్ అనేది మనం పిన్ చేస్తాము. కొబ్బరికి కానీ తాలింపు కానీ తాడు లాంటిది కడతామన్నమాట. అవి కూడా ఒకసారి వీడియో తీసి పెడతాను. ఇక్కడ జీలకర్ర ఒక ఆరు షీట్లు ప్యాకింగ్ చేయాలైతే ప్యాకింగ్ చేస్తున్నానండి. జీలకర్ర ప్యాకింగ్ అయిపోయింది. గసాలు ప్యాకింగ్ చేస్తున్నాను. గసాలు లాస్ట్ అండి ఇవి. తెచ్చి ఒక 10 రోజులు అవుతుందన్నమాట. 10 రోజులకి వచ్చేసరికి ఒక అర కేజీ, ఇదివరకు అయితే కేజీ దాకా పోయాయి 10 రోజులకి, ఇప్పుడు అర కేజీ అనమాట. కేజీ వచ్చేసరికి 1650 పడుతుందండి. కేజీకి వచ్చేసరికి 70 షీట్ల దాకా ప్యాకింగ్ చేస్తాను నేను. కేజీ 70 షీట్లు అనమాట. అర కేజీకి వచ్చేసరికి 35 షీట్లు.
గసాలు ఒక 7 షీట్లు ప్యాకింగ్ అనేది చేసేసాను. ఇక్కడ లవంగాలు ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. లవంగాలు వచ్చేసరికి 10.50 పడిందండి కేజీ వచ్చేసరికి. మాకు ఒక కేజీ వచ్చేసరికి దగ్గర దగ్గర 15 రోజులు వస్తుందన్నమాట లవంగాలు. లవంగాలు వచ్చేసరికి మనం ప్యాకెట్కి ఒక 16 లవంగాలు అనేది ప్యాకింగ్ చేస్తాము. కవర్లు 2.5 3 సైజు, షీట్ వచ్చేసరికి 6 11. ఇక్కడ చెక్క ప్యాకింగ్ చేస్తున్నానండి. చెక్క వచ్చేసరికి 330 పడుతుంది. ఇది సెకండ్ టైం అనమాట తెచ్చినాక పోయటము. ఒక 4 షీట్లు ప్యాకింగ్ చేస్తున్నానండి. ఎక్కువ శాతం చెక్క మాత్రం ఒక 4 షీట్లు 6 షీట్లు ఈలోపే ప్యాకింగ్ చేయాల్సి వస్తుంది, అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదనమాట. చెక్కకి 3 3 సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తాము. షీట్ సైజ్ వచ్చేసరికి 6 11 షీట్ సైజ్ అండి. మనకి కేజీకి వచ్చేసరికి 20 షీట్లు అనేది ప్యాకింగ్ చేస్తాను నేనైతే. కొంతమంది ఇంకా ఎక్కువ షీట్లు ప్యాకింగ్ చేస్తూ ఉంటారనమాట. ఇవేనండి మండే రోజు నేను ప్యాకింగ్ చేసిన ఐటమ్స్. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. బాయ్.